అంటే నిరాహార దీక్షలు చేస్తే నీ దృష్టిలో తప్పే, ప్రశ్నించితే తప్పే, నిరసన తెలిపితే తప్పే, వీధుల్లోకి వచ్చి ప్లేకార్డు పట్టుకొని మా హక్కులు కావాలి, మా హక్కులు కావాలి, మా సమస్యలు పరిష్కరించండి అని మాట్లాడితే తప్పే. అంటే నీకేంది, ఒక్క Revanth Reddy జిందాబాద్ అంటేనే వాడు మంచోడా? నీ మోచి నీళ్ళు తాగి నీకు భజన చేస్తే మంచోడా? నీకెవ్వడు నిన్నెవడు ప్రశ్నించొద్దా? నీకు నీ దగ్గర ఎవడు వచ్చి మాట్లాడొద్దా? ఏం మేము అందరం మీ జీతగాళ్ళు అనుకుంటున్నావా? నీ పాలగాళ్ళు అనుకుంటున్నావా? నీ మోచేతి నీళ్ళు తాగటోడు అనుకుంటున్నావా? నువ్వు ఇచ్చే పదవుల ఆశతోటి నీ దగ్గర నీ పాదాలు మొక్కుకుంటూ మొక్కుకుంటూ నీ ఇంట్లో చుట్టూ తిరిగేటోళ్ళు అనుకుంటున్నావా? ఏం చేస్తూ ఏమనుకుంటున్నారు మీరు ప్రజలంటే? మీరే చెప్పిండ్రు ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం రోజున మేము ప్రజలకు సేవకులమని చెప్పిండ్రు. ప్రజలకు సేవకులు అంటే అర్థం ఏంటిది? ఒక ముఖ్యమంత్రి విధి నిర్వహణలో భాగంగా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా పని ఉన్నా లేకున్నా సెక్రటరీలో కూర్చోవాలి. నువ్వు ప్రజల జీతగాడివి, ప్రజలు ఏర్పాటు చేసుకున్న జీతగాడి నువ్వు. నీ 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 కుర్చీ ఎక్కడుంది? నీ డ్యూటీ ఎక్కడుంది? నీ కార్యాలయం ఎక్కడుంది? మీరు తాగే నీటి బిందువులు కూడా మా చెమట చుక్కలు గుర్తుపెట్టుకోండి. మా రెక్కలు ముక్కలు చేసుకొని మేము కట్టే ట్యాక్సుల ద్వారా మీరు ఒక్కొక్క మెతుకు తింటున్నారు, గుర్తుపెట్టుకోండి. మీరు తిరిగే వాహనాలు, మీకు మీ వెనకొచ్చే జామర్లు, మీ వెనకొచ్చే వందల కొద్ది కార్లు, మీ వెనకొచ్చే ఫైర్ ఇంజన్లు, మీ వెనకొచ్చే అంబులెన్స్లు ఎవరు అనుకుంటున్నారు? మీ జాగిరి అనుకుంటారా? మీ కుటుంబం కష్టం చేస్తే వచ్చింది అనుకుంటారా? మీ వంశం కష్టం చేస్తే వచ్చింది అనుకుంటారా? మా కష్టార్జితం గుర్తుపెట్టుకో రేవంత్ అన్న. ఇవాళ మీరు 4 కోట్ల తెలంగాణ ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి కాబట్టే మేము మీ గురించి మాట్లాడుతున్నాం. లేకపోతే మాకు మీరెవరు, మేమెవరము, మీరెక్కడా, మేమెక్కడా, మాకేం అవసరం?
18 గంటలు కష్టపడతా అంటుండే కదా సార్ చంద్రబాబు నాయుడు లాగా. ముందు 12 పడుతుండే సార్, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యిండు, 18 గంటలు కష్టపడతా అంటుండే.
ఏం దోసుకోవడానికా, దాచుకోవడానికా, ఇటువంటి అరాచకాలు చేయడానికా?
ఏం చేసిండు సార్ అరాచకాలు?
ఇప్పుడు చూస్తలేమా, అర్ధరాత్రి వేళ మహిళల్ని, స్టూడెంట్స్ని పోలీస్ స్టేషన్లు పెట్టడం అరాచకం కాదా? అది ప్రజాస్వామ్యమా? ప్రశ్నించే వాళ్ళని, అరే లైబ్రరీలో నిన్న రాత్రి లైబ్రరీలో కూర్చొని చదువుకుంటుంటే నిర్దాక్షిణ్యంగా వచ్చి మహిళలను చూడకుండా స్టూడెంట్స్ని, లేడీస్ని, గర్ల్స్ని, బాయ్స్ని తీసుకుపోయి వ్యాన్లో లెక్కించి ఏం తమాషా అనుకుంటారా మీరు?
సెంట్రల్ లైబ్రరీ నిజంగా ఇంత తొందరగానే ఈ నిరసనలు, ఈ నిరుద్యోగుల నిరసనలు వచ్చినాయా సార్? దీని వెనకాల మళ్ళీ ప్రతిపక్ష బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వేరే కాంగ్రెస్ వ్యతిరేక శక్తులు ఉన్నాయంటారా?
అన్నా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పెద్దలు చెప్తారు, బిడ్డ పిల్లల్ని కనడం కాదురా గొప్పతనం, పిల్లల్ని సాకి పోషించి పెద్దోళ్ళని చేయడం గొప్పతనం అంటారు. ఒకవేళ నీకు కన్న తర్వాత నీకు సాకడం చేత కాకపోతే, పోషించడం చేత కాకపోతే, సంరక్షణ చేయడం చేత కాకపోతే వాళ్ళు ఎక్కడైనా పోయి అడక తినడానికైనా అనుమతి ఏమంటారు.
దీనికి అంబేద్కర్లు, గాంధీలు, లెనిన్లు, మార్క్సులు, పూలేలు ఎవరు అవసరం లేదు. సామాన్య రైతులు చెప్పే ముచ్చట ఇది. అయితేనేమో మనమన్నా పెట్టాలి, లేకపోతే వాళ్ళు బతకడానికి ఎక్కడైనా పోయి అడక తినైనా బతకమని చెప్పాలి. అది ధర్మం, అది న్యాయం. నేను పెట్టా ఇంకో దగ్గరికి పోనీయా అంటే ఏందన్నట్టు? అంటే ఏందన్నట్టు? ఇదేనా న్యాయం? ఇదేనా ప్రజాస్వామ్యం?
వన్ వే రూలింగ్ ఏమో సార్, వన్ వే రూలింగ్ ఏమో.
ఏమని రూలింగ్? రూలింగ్ ఇదేమన్నా రూలింగ్ అంటారా దీన్ని?
మీరేమనుకున్నారు Revanth Reddy ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటుంది అనుకున్నారు పరిపాలన?
అన్నా నాకైతే చాలా స్పష్టత ఉంది. నేను ఇప్పుడు కాదు, ఎన్నికల కంటే 6 నెలల ముందే Revanth Reddy గారు ఎంపీ కార్యాలయం ఏదైతే పెద్దమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి ఆఫీస్లో Revanth Reddy, ఇదే వేం నరేందర్ రెడ్డి, ఇదే ఆయన కామారెడ్డి, ఆయన ఇప్పుడు ఏదో చైర్మన్ అయ్యింది కదా ఆయన కానీ, బలరాం నాయక్ కానీ, ఎంపీ ఇప్పుడు కొత్తగా అయిన ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళు వీళ్ళ అందరి సమక్షంలో చాలా స్పష్టంగా చెప్పిన, రేవంత్ అన్న మీరు గనక మీ పద్ధతులు మార్చుకోకపోతే, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోకపోతే, మీ ప్రవర్తన మార్చుకోకపోతే నా దృష్టిలో అయితే మీరు కేసీఆర్కి కుడి భుజమో ఎడమ భుజమో అవుతారు, అన్నో తమ్ముడు అవుతాడని నేను స్పష్టంగా ఇవాళ కొత్తగా చెప్పింది కాదు.
పెద్దమ్మ గుడి గల్లీలో.
నేనేదో కావాలంటే మీరు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని పోయి అడగండి మీరు. అరే నాలాంటి వాడికి నాకేమి భయం, నాలాంటి వాడికి ఏం భయం? నేనేమన్నా పదవులు ఆశించేటోళ్ళ, లేకపోతే వాళ్ళు వేసే మోచేతి నీళ్ళకి ఆశపడి వాళ్ళు ఎంట తిరిగేటోన్నా? నేను ఎన్నడో నాకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, పదవులు ఇస్తా అంటేనే మా గొద్దున నాయన మా తెలంగాణని బాగు చేసుకుంటే చాలు, మా అమరవీరుల ఆశయాలు సాధిస్తే చాలు, ఉద్యమ ఆకాంక్షలు నెరవేరితే చాలు నువ్వు చిన్న కోరికతోటి బతుకుతున్న నాలాంటి వాడికి ఏం భయం? నాలాంటి వాడికి ఏముంటుంది ఆడా? నాలాగా లక్షల మంది ఉన్నారు, ఏం భయం ఉంటుంది? ఏం ఆందోళన ఉంటుంది? కాకపోతే ఎక్కువ ఎక్కువ ఏం చేస్తారు? కేసులు పెడతారు. అంత కాకపోతే బెయిల్ రాకుండా చేస్తారు. అంత కాకపోతే కఠినమైన కారాగార వాసంలో పడేస్తారు. అంత కాకపోతే ఇంకేదన్నా శిక్షలు వేయిస్తారు. అంతకంటే ఎక్కువ ఏం చేస్తారా? ఇంకా ఎక్కువ ఎక్కువ ఏమైనా చేస్తే రౌడీలని గుండాలను పెట్టి చంపిస్తారు. ఇంతేనా? ఇదేగా చేయగలిగేది? ఇంతకంటే ఎక్కువ చేస్తారా? ఇది వాళ్ళు చేయాలన్నా, ముఖ్యమంత్రిగా ఉండే చేయాలన్నా? ఎవడేం చేస్తాడు? వీధిలో ఉన్న రౌడీలు కూడా పని చేస్తాడు. వాడు అనుకున్నట్టు ఎవడైనా వినకపోతే వాడిని చంపుతలేరా? నువ్వు చేసేది ఏముంది? రౌడీ చేస్తాడు. దానికి ఒక రాజ్యాంగం, ఒక చట్టం, ఒక కేసులు, ఒక కోర్టు ఇవన్నీ కావాలన్నా? అంత అవసరం లేదు కదా. మేమేమంటున్నాం, మేము ఇవాళ ఏం అడుగుతున్నాం?
మీరు ఇచ్చిన డిక్లరేషన్లు, మీరు ఇచ్చిన 6 గ్యారంటీల రూపంలో ఉన్న 13 గ్యారంటీలు, మీరు ఈ సమాజానికి మీరు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఏదైతే మాట్లాడిందో గవి మాత్రమే గుర్తు చేస్తున్నాము. ఇంకా 4 సంవత్సరాల 5 నెలలు నువ్వే ముఖ్యమంత్రిగా ఉండు, లేకపోతే నీ పార్టీ తరఫున ఎవడన్నా ఉండని. అంతేగాని ఈ రాష్ట్రములో ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం ఎవ్వడు చేసినా వాడు ఇక్కడ బతికి బట్టగట్టలేడు. ప్రజల తీర్పుని కాదని ఎవడైనా Revanth Reddy మాట్లాడినట్టు, ఆయన భజన మీడియా మాట్లాడినట్టు ఎవ్వడి ప్రభుత్వాన్ని కూల్చడు, కూల్చడు కాక కూల్చడు. అంత దమ్మున్నోడు ఎవ్వడు లేడు ఇక్కడ. ఈ ప్రభుత్వం మీద ఒక ఎంటిక వాలదు, ఈగ దోమ వాలని లేకుండా చూసుకుంటాం. అవసరమైతే ఎవడైనా ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నం చేస్తే మా ప్రాణాలను ఒడ్డైనా ఈ ప్రభుత్వాన్ని కాపాడుకుంటాం. వీళ్ళకి తెలంగాణ చరిత్ర తెలియదన్నా. మరి మీరు చిన్నప్పుడు, మీరు అప్పుడు ఏ వయసులో ఉన్నారో కానీ 1984లో పుట్టలే.
మేము పుట్టలేదు సార్, ఇంకా అప్పటికి.
1984లో ఆ రోజు తిరుగులేని నాయకురాలుగా ఉన్న ఇందిరాగాంధీ రామ్లాల్ అనే గవర్నర్ ద్వారా అప్పుడున్న ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తే తెలుగు ప్రజలు, తెలంగాణ ప్రజలు తిరుగుబాటు చేసి అప్పుడు ఏర్పాటు కాబడ్డటువంటి శ్రీనివాసరెడ్డి నాదెండ్ల భాస్కరరావు ప్రభుత్వాన్ని కూల్చి దించి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకొని తిరిగి మళ్ళా ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్న గడ్డ ఇది. వీళ్ళకి ఏం తెలుసు చరిత్ర? ఆయన టీడీపీలో ఏం చదువుకున్నాడో నాకు తెలియదు, తెలంగాణ గురించి ఏం చదువుకున్నాడో నాకు తెలియదు.
ఓన్లీ ట్రైనింగ్ తీసుకున్నట్టు టీడీపీలో.
ఏది ఏం ట్రైనింగ్? ఏం ట్రైనింగ్?
అంటే ఏడు నుంచి
ఎమ్మెల్యేలను కొనేది, ఎమ్మెల్సీలను కొనేది, డబ్బులు ఇచ్చి ప్రలోభాలకు గురి చేసేది, ఇవా ఈ ట్రైనింగా? ఇదా ట్రైనింగ్ అంటే?